బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో బిల్లును ఆమోదింప చేయడం పట్ల మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ హర్షం వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కి మంత్రివర్గ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో కూనా పాల్గొని మాట్లాడారు మంత్రివర్గము శాసనసభ్యులందరూ కూడా రాహుల్ గాంధీ గారి మాట బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ప్రభుత్వం నిలబెట్టుకోవాలని చెప్పి ఎన్నో విధాలుగా బీసీలకు మేలు జరిగే విధంగా మరి కార్యక్రమం చేపట్టి మరి అసెంబ్లీలో కూడా పాస్ చేసి కేంద్రానికి మంపేయడం జరిగింది కేంద్రంలో ప్రధానమంత్రి గారు సమయం ఇవ్వకపోతే రెండు సార్లు ధర్నా చేసి మన ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో అదే విధంగా నిన్నటికి నిన్న మరి ఫార్టీ టూ పర్సెంట్ కు ఆమోదం నిలిపిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల అన్ని జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అదే విధంగా మరి ఇప్పుడు మన మిత్రులు వజ్రేష్ యాదవ్ గారు చెప్పినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గము శాసనసభ్యులు ఎమ్మెల్సీలు కూడా సాకారంతోని ఇయ్యాల నలభై రెండు శాతం బిజిఎల్ రిజర్వేషన్ ఖరారైంది మరి దీన్ని గ్రామ గ్రామాన్ని ఖాళీ ఖాళీ తీసుకుపోవాల్సిన బాధ్యత మన పైన ఉంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఒక మంత్రివర్గము బీసీసీ అధ్యక్షులు మయేష్ గౌడ్ గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఫార్టీ టూ పర్సెంట్ గత టిఆర్ఎస్ ప్రభుత్వం కన్నా మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బరువు బలహైన వర్గాలకు మరి ఫార్టీ టూ పర్సెంట్ చెప్పవలసి అవసరం ఉంది దానికి తోడుగా మరి రెండు ఇరవై నెలల సరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటి నిర్వహించడం జరుగుతుంది